మన హిందువులందరికీ శ్రావణమాసం అంటేనే చాలా పవిత్రమైన మాసం. ఎందుకంటే ఈ శ్రావణ మాసంలో ఎవరైతే ఇంట్లో పూజలు చేస్తారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. లక్ష్మీదేవి ఉన్న ఇల్లు అష్టైశ్వర్యాలతో నిండి ఉంటుంది. కాబట్టి ఈ శ్రావణమాసంలో ఎక్కువగా పూజలు చేయడానికి ప్రయత్నించండి. శ్రావణమాసంలో చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం ఉంటుంది. అయితే ఈ శ్రావణమాసంలో పూజలు చేసేవాళ్లు ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. ఈ శ్రావణం మాసంలో చాలామంది రోజూ పూజలు చేస్తూ ఉంటారు. అయితే రోజూ పూజలు చేసేవాళ్లు మాత్రం ఈ నెలంతా మాంసాహారం తినకూడదు. ఒకవేళ తింటే మాత్రం మీరు చేసే పూజలకు పుణ్యం ఫలితం దక్కదు. రోజూ పూజ చేయలేని వాళ్లు మాత్రం మీరు పూజ చేసే రోజున మాత్రం మాంసాహారం తినకూడదు. ఈ శ్రావణమాసంలో ముఖ్యంగా 3 రోజులు చాలా ముఖ్యమైనవి. ఈ 3 రోజులు మాత్రం ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోవాలి. ప్రతి శ్రావణ సోమవారం రోజున పరమేశ్వరునికి పూజలు చేయాలి. అలాగే శ్రావణ మంగళవారం రోజున మంగళగౌరీ వ్రతం చేసుకోవాలి. అదే విధంగా శ్రావణ శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించాలి. శ్రావణ మాసం అంటే అమ్మవారికి వ్రతాలే కాదు, పరమశివుడికి అత్యంత ప్రీకరమైన మాసం కూడా. ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతి సోమవారం శివపూజలు చేస్తే చాలా మంచిది. ముఖ్యంగా మీ శ్రావణ మాసంలో ఏదైనా ఒక సోమవారం రోజున శివునికి అభిషేకం చేయండి. డబ్బు సమస్యలతో బాధపడుతున్నవారు చెరుకు రసంతో శివునికి అభిషేకిస్తే మీకున్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. పరమేశ్వరుడికి కార్తీక మాసం అంటే ఎంత ఇష్టమో శ్రావణ మాసం కూడా అంతే ఇష్టమట. ఈ శ్రావణ మాసంలోని సోమవారం రోజున శివపార్వతుల పటానికి గంధం రాసి జిల్లేడు పువ్వులతో పూజ చేస్తే శివుడు తొందరగా కరుణిస్తాడట. ప్రతి శ్రావణ శుక్రవారం రోజున అమ్మవారిని పూజిస్తే అష్టదేవతలను పూజించినంత పుణ్యం లభిస్తుంది. మహిళలకు అతి ముఖ్యమైన వ్రతం శ్రీ వరలక్ష్మీ వ్రతం. శ్రావణమాసంలోని రెండో శుక్రవారం రోజున వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరించాలి. ఆగస్ట్ 16వ తేదీన వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించాలి. అయితే ఈ రోజున వరలక్ష్మి వ్రతం చేసుకోలేని వాళ్ళు తరువాత వచ్చే మూడో శుక్రవారం రోజున ఈ వరలక్ష్మీ వ్రతాన్ని చేసుకోవచ్చు. ప్రతి శుక్రవారం రోజున మీ ఇంటి గడపని శుభ్రం చేసి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలాగే ప్రతి శుక్రవారం రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గడప దగ్గర 2 దీపాలను వెలిగించండి. ఈ శ్రావణమాసంలో ప్రతి శుక్రవారం ఇలా చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. అలాగే మన ఇంట్లో పూజలు చేసేటప్పుడు సాధారణంగా ఒక దీపం మాత్రమే వెలిగిస్తాము. కానీ ఈ శ్రావణ మాసంలో ఇంట్లో పూజలు చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా 2 దీపాలను వెలిగించాలి.
ఒక దీపం లక్ష్మీదేవికి అంకితం, మరో దీపం విష్ణుమూర్తికి అంకితం. ఎవరైతే డబ్బు సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ శ్రావణమాసంలో పూజ చేసేటప్పుడు దేవుని పటాలకు గులాబీ పూలను పెట్టి దేవునికి నైవేద్యంగా 2 ఎండు ఖర్జూరాలను నివేదించి ఇంట్లో పూజ చేసుకోండి. ఇలా చేస్తే మీకున్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ శ్రావణమాసంలో మనం ఎక్కువగా పూజలు చేసుకుంటాం. మీరు చేసే పూజలకు మంచి పుణ్యఫలితం దక్కాలంటే స్త్రీలకు పీరియడ్స్ వచ్చినప్పుడు కొన్ని నియమాలను ఖచ్చితంగా పాటించాలి. కాబట్టి ఈ నెలలో స్త్రీలకు పీరియడ్స్ వచ్చినప్పుడు వెంటనే ఇంట్లో ఎవరి చేతైనా మీ పూజగదిని మూయించేసేయాలి. లేకపోతే దేవతలకు మైలు అంటుతుంది. దేవతలకు మైలు అంటితే మీరు చేసే పూజలకు దేవతలు అనుగ్రహించరు. స్త్రీలకు పీరియడ్స్ పూర్తయిన తర్వాత ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. అలాగే మీ ఇంట్లోని ఈశాన్య దిశలో కొంచెం కళ్ళుప్పుని వేయండి. స్త్రీలు ఐదో రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయండి. ఇలా చేస్తేనే మైలు తొలగిపోతుంది. ఈ నియమాలను ఆచరించి మీ ఇంట్లో పూజలు చేసుకోవచ్చు. అయితే ఈ శ్రావణమాసంలో స్త్రీలు ఎక్కువగా మంగళ గౌరీ వ్రతం, అలాగే వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటారు. మీ ఇంట్లో వ్రతాలు చేసుకుందాం అనుకున్నప్పుడు మీకు సడన్గా పీరియడ్స్ వస్తే మాత్రం మీకు పీరియడ్స్ పూర్తయినాక ఆ వ్రతాన్ని ఆచరించుకోవచ్చు. ఈ శ్రావణమాసం నెల రోజుల్లో ప్రతిరోజుకి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. కాబట్టి ఏ రోజైనా సరే మీరు వ్రతాలను చేసుకోవచ్చు. ఇక రోజూ పూజలు చేసేవాళ్లు ప్రతిరోజూ మీ ఇంటికి శుభ్రం చేసుకోవాల్సిందే. రోజూ పూజలు చేయలేనివారు ఒక శుక్రవారం రోజైనా సరే తప్పకుండా పూజలు చేసుకోవాలి. మీరు పూజలు చేసే రోజున ఇల్లంతా శుభ్రం చేసుకుని పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇక శ్రావణమాసంలో నెల రోజులు భార్యాభర్తలు అస్సలు కలవకూడదు. ఈ నెలంతా బ్రహ్మచర్యం పాటించాలి. ఇంట్లో పూజలు చేసేటప్పుడు స్త్రీలు తమ మంగళసూత్రాలకు కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఇలా చేస్తే స్త్రీలకు సౌభాగ్యం లభిస్తుంది. ముఖ్యంగా ఆడవారు ఇంట్లో పూజ చేసేటప్పుడు ఎరుపు రంగులో ఉండే చీరను కట్టుకుని ఇంట్లో పూజలు చేస్తే చాలా మంచిది. అయితే ఈ శ్రావణమాసంలో చాలామంది ఇంట్లో వ్రతాలు చేసుకున్నప్పుడు ముత్తైదువులకు వాయనాలను సమర్పిస్తారు. ముత్తైదువులకు ఇచ్చే వాయనంలో మాత్రం పసుపు కుంకుమలు ఉండకూడదు. ఈ శ్రావణమాసంలో స్త్రీలు చేసే పూజలకు నిండు సౌభాగ్యం లభిస్తుంది. సౌభాగ్యం కోసం పూజలు చేస్తారు. కాబట్టి ముత్తైదువులకు ఇచ్చే వాయనంలో పసుపు కుంకుమలు ఉండకుండా చూసుకోవాలి. ఈ శ్రావణమాసంలో ఎక్కువగా తులసి చెట్టుకు పూజలు చేయాలి. తులసి చెట్టుకు చేసే పూజలు వల్ల మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది. ప్రతి శ్రావణ శుక్రవారం రోజున తులసిని పూజిస్తే కోటి రెట్ల పుణ్యఫలితం ఉంటుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో తులసి మొక్కను పూజిస్తే సకల దేవతలను పూజించినంత పుణ్యఫలితం లభిస్తుంది.
కాబట్టి మీ ఇంట్లో తులసి మొక్క లేకపోతే ఈ శ్రావణమాసంలో మీ ఇంటికి ఒక తులసి మొక్కను తెచ్చుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.